స్వామి నమస్తే.
నమస్తే స్వామి.
స్వామి, ఎట్లుంది ఈసారి మేడారం జాతర?
మా సీతక్క రేవంత్ రెడ్డి ఇప్పుడు కాదు, వాళ్ళు గెల ముందు కూడా మేము చెప్పినాం, ఆయన గెలుతాడు, రేవంత్ రెడ్డి గారు గెలుతాడు, మా సీతక్క ఉన్నది, మా సీతక్క కూడా గెలుతుంది అని చెప్పినాం. ఇప్పుడు కూడా మా సీతక్క గెలిచింది. మాకు కూడా ఇప్పుడు కూడా రోడ్లు కానీ వీళ్ళు కానీ మాకు సవలత్ కానీ వచ్చే జనబాబులకు కూడా మంచి చేసింది. గుడి కూడా 9 దర్వాజులు కట్టించింది మా అక్క. ఇంకా మా అక్క కూడా ఇంకా పోరాటం చేస్తుంది. ఇది కూడా మంచిగా వచ్చే జనాభాకి ఇబ్బంది లేకోకుండా ఇప్పటికి 3 నెలల పొద్దు వస్తున్నారు జనాభు, మంచిగా తిరుగుతున్నారు, మంచిగా పోతున్నారు. ఎక్కడికి పోయినా కూడా పర్వాలేదు అనుకుంటా అందరు కూడా ఓకే అనుకుంటా పోతున్నారు. ఇప్పుడు కూడా తల్లి సమ్మక్క కూడా మాకు ఎక్కడెక్కడ కాదు, ఇప్పుడు ఈ ఇంకా 6 రోజులు, ఇంకొక 3 రోజులు ఉంది జాతర, ఇంకా 6 రోజులు ఉంది జాతర. ఆ తల్లికి వచ్చేది కూడా ఇంకా గుంపులు వచ్చేది కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చే వాళ్ళు ఉన్నారు. హైదరాబాదు, ఢిల్లీ, ఖమ్మం నుంచి ఎక్కడిక్కడ మహారాష్ట్ర నుంచి కూడా వచ్చే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు కూడా మంచిగా రావాలి, జాతరలు కూడా మంచిగా తిరగాలి, మంచిగా అమ్మవారికి చేయాలి, అనుకున్న పనులు ఖచ్చితంగా జరగాలని మొక్కుంటా పోవాలి. మేము కూడా కొండమామల, మేము కూడా ఇక్కడనే, మాది ఇక్కడనే రెడ్డిగూడెం మాది కూడా నల్ల ఉసిరి, తెల్ల ఉసిరి, పొంగుమడిగడ్డ, రాజబాణం, చీతజడ. మేము వచ్చిన వాళ్ళకు కూడా పిల్లలు లేని వాళ్ళకు కానీ, పిల్లగాళ్ళు కొంతవరకు ఇడిపోయినా కానీ, పిల్లగాళ్ళకు అక్కినా ఏరిగినా, కొంతవరకు నొప్పి లేచినా, పిల్లగాళ్ళు లగ్నాలు కాకపోయినా, ఏదన్నా వెనక ముందైనా కూడా మీ చెట్లు కూడా వనమూలికలు కూడా మా కాంచి తీసుకుపోతున్నారు. మాకు ఇచ్చే వాళ్ళు కూడా 5 10 10 ఏదో కొండ దూరం అనుకుంటున్నారు, వాళ్ళు కూడా ఇస్తున్నారు, తీసుకుపోతున్నారు. ఇప్పుడు కూడా తల్లి సమ్మక్క కూడా మంచిగా మాకు కూడా చూస్తున్నది, వచ్చే జనాభాలో కూడా చల్లగా నడిపిస్తున్నాడు. ఇప్పుడు కూడా అట్లనే మళ్ళా జాతర దాకా కూడా ఇట్లనే నడవాలి, మంచిగా ఉండాలి.
భవిష్యత్తులో రేవంత్ రెడ్డి గారిది సీతక్క జాతకం ఎట్లుంది స్వామి?
మా రేవంత్ రెడ్డి పేరు బలములో ఆయన రేవంత్ రెడ్డి పేరేముంది, ఆయనకు పేరులో ఏమున్నదంటే ఆయన కడుపుల మాట ఆగదు, ఏదున్నా సూటిగా చెప్పేస్తాడు. ఒకరి కింది బేయపడేవాడైతే కాదు, అందరికి ఎదిరించే మాట్లాడతాడు. ఆయన ఆతులు ఎవ్వడి బిక్కబోయేవాడు లేడు. ఆయనకి ఎక్కడ పోయినా గెలిచి వచ్చే జాతకం ఉంది. మా సీతక్క కూడా ఆమె లచ్చింకల, ఆమె పుట్టినకాంతి కష్టాలలో వచ్చింది, కష్టాలలో పెరిగింది. నలుగురికి మంచి చేయాలన్న ఉపయోగం తప్పించి ఏరే కడుపులో ఒకటి పెట్టుకొని బేట్లో ఒకటి చెప్పుకొని పెట్టుకునేది మా అక్క అయితే కాదు. ఇప్పటిదాకా కూడా మా అక్క కూడా ఎవరికి భయపడకుండా ముందు దారిలో పోతుంది, ఇంకా ముందు పోయేది ఉంది. మళ్ళీ వచ్చేసారి కూడా మళ్ళీ మా అక్క గెలుతూనే ఉంటుంది, డోకైతే లేదు.
Okay sir.